అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నెలకు మూడు వేల రూపాయలు మంజూరు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి నిరుద్యోగులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు త్వరలోనే నెలకు మూడు వేల రూపాయలు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వరుసగా అమలు చేసుకుంటూ వస్తుంది. ఇప్పటికే పెన్షన్ల పెంపు, mega D S C, land titling act సహా మరికొన్ని హామీల దిశగా కూటమి ప్రభుత్వం ముందుకైతే వెళ్తుంది. అలాగే విద్యార్థులకు అందించే తల్లికి వందనం, ఆడబిడ్డకు నిధి కార్యక్రమాలపై కసరత్తు అయితే చేస్తుంది. తాజాగా మరో పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం రెడీ అయినట్లు తెలుస్తుంది. నిరుద్యోగులు, యువతకు గుడ్ న్యూస్ అందబోతున్నట్లు సమాచారం. దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పథకానికి అర్హులైన వారు ఏ ఏ డాక్యుమెంట్లు రెడీగా ఉంచుకోవాలనే దానిపై ప్రచారం కూడా జరుగుతుంది. కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు చొప్పున నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పాయి. ఈ క్రమంలో నిరుద్యోగ భృతి అందించేందుకు కసరత్తులు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. అర్హతలు, ఏ డాక్యుమెంట్లు కావాలి, దరఖాస్తుల వివరాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. త్వరలోనే పథకం అమలు కాబోతుందని, అర్హులైన వారు డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవాలని చెబుతున్నారు. అంతేకాదు, ప్రభుత్వం ఓ వెబ్సైట్ను కూడా రూపొందించినట్లు సమాచారం. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందిస్తామని చెబుతున్నారు. ఇరవై రెండు నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య వయసు ఉన్న వారికి అర్హులని చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఉండాలి, కనీసం ఇంటర్మీడియట్, డిప్లొమా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ చదివి ఉండాలని ప్రచారం చేస్తున్నారు. అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు పదివేల కన్నా ఎక్కువ ఆదాయం ఉండకూడదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో పదిహేను వందల చదరపు అడుగుల స్థలం, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి మాత్రమే ఉండాలి. సదరు అభ్యర్థి కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం, పెన్షన్ పొందకూడదు. Bank account, passbook copy, B P L ration card, కుటుంబ ఆదాయ సమాచారం ఇవ్వాలని చెబుతున్నారు. ఏపీ యువనేస్తం వెబ్సైట్ మరిన్ని వివరాలకు సంప్రదించాలని చెబుతున్నారు. కానీ ఈ వెబ్సైట్ ఇప్పటికీ అందుబాటులోకి రాలేదు. త్వరలోనే ఈ పథకం ప్రారంభమవుతుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.